నమో వెంకటేశాయ. నేను YERRAGUNTLA BALAJI ఆలయ వ్యవస్థాపకుని మరియు కడప జిల్లా ఆలయాల పరిరక్షణ కమిటీ చైర్మన్. నేను ఈ చైర్మన్ అయిన తర్వాత గమనించింది ఏంటంటే, కడప జిల్లాలో ముప్పై ఆరు మండలాలు ఉన్నాయి, వెయ్యి గ్రామాలు ఉన్నాయి. అందులో దాదాపు ఐదు వేల దేవాలయాలు ప్రైవేట్ దేవాలయాలు నిర్మించున్నారు. ఈ దేవాలయాలలో దాదాపు ఎనభై పర్సెంట్ వరకు పూజారులు లేరు. ఎందుకంటే ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో పూజారులు బ్రాహ్మణ కుటుంబాల వారు సాఫ్ట్వేరు ఉద్యోగాల కొర కొరకు అరువు చేస్తున్నారు తప్ప పూజారిగా ఉండడానికి ఇష్టపడడం లేదు. ఎందుకంటే ఆ సాఫ్ట్వేర్ ఉద్యోగాల్లో వేల వేల రూపాయలు వస్తాయనేది వాళ్ళ ఆలోచన. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ సాఫ్ట్వేరు కంపెనీలు పెట్టుకొని తక్కువ జీతాలు ఇస్తున్నారు. అది వాళ్ళకు అర్థం కావడం లేదు. మరియు వాళ్ళ ఉద్యోగం ఎలా ఉంటుందంటే, పొద్దునుండి సాయంత్రం వరకు ఆ కంప్యూటర్ ముందర కూర్చొని వాళ్ళు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అది ఇప్పుడు చేసే వాళ్ళకు తెలుస్తుంది. కావున మన ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారు గమనించాల్సింది ఏంటంటే, ఈ గుడులు గుడుల్లో పూజా విధానం బాగా జరగాలి, గుడుల వ్యవస్థ బాగుండాలి. రాబోయే రోజుల్లో ఈ గుడులు ప్రతి ఒక్కరూ హైందవులు దర్శించుకోవాలంటే గుడిలో పూజారి ముఖ్యం. కాబట్టి పూజారి గుడిలో పూజారిగా ఉండాలంటే తగిన జీతభత్యాలు లేక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. కావున ప్రభుత్వం ప్రకటించిన ఆ పదివేల రూపాయలను ఎండోమెంట్ వ్యవస్థ ద్వారా లేకుండా ఇట్లా మాలాంటి ప్రైవేటు స్వచ్ఛంద సంస్థల ద్వారా ప్రతి జిల్లాలో ప్రతి మండలంలో డీటెయిల్స్ తీసుకొని ఆ దేవాలయాలకు డైరెక్ట్గా మీరే ఆ పూజారి వ్యవస్థకి ఇచ్చినటువంటి ప్రభుత్వం కృత్యం పదివేల రూపాయలు నేరుగా వారికి ఇచ్చినట్లయితే పూజారులు ఉండే ఉండేదానికి ఆస్కారం ఉంది. మీరు ఇప్పుడు పెన్షన్లు ఇస్తున్నారు, డైరెక్ట్గా ఇస్తున్నారు. మరియు ఇతర మతాల వారికి కూడా మీరు ఇస్తున్నారు. వాళ్ళకి ఎండోమెంట్ వ్యవస్థ లేదు, కానీ వాళ్ళకి ఇస్తున్నారు కదా. మరి మీరు ఎందుకు డైరెక్ట్గా హిందువుల గుడులకు ఇవ్వకూడదు?
ఇంకొక విషయం మీరు గమనించాలి. ఈ జిల్లాలో దాదాపు ఐదు వేల గుడులు ఉన్నాయి. మినిమం మీరు ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇలా ఎత్తుకుంటే మీకు దాదాపు డెబ్బై వేల ఉద్యోగాలు మీరు కల్పించిన వాళ్ళు అవుతారు బ్రాహ్మణ కుటుంబాల వారికి. ఒక్కసారి గమనించండి, మన సనాతన ధర్మం నశించకుండా ఉండాలంటే ఇటువంటి నిర్ణయం మీరు తీసుకోండి. ఈ నిర్ణయం వల్ల మీరు చరిత్రలో నిలిచిపోతారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు. ఇది కూడా ఒక ఉద్యోగ కల్పనే అనుకోండి. మీరే డైరెక్ట్గా పిలవండి. మిగతా సౌకర్యాలన్నీ ఆ గ్రామాల వాళ్ళు వసతి, మిగతా కార్యక్రమాలు వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళు ఇవ్వలేని పరిస్థితుల్లో కదా గుడుల్లో ఊరిక దీపం పెట్టేవాళ్ళు లేక, పూజలు లేక గుడులు నిర్వీర్యమైపోతుంటాయి. రాబోయే రోజుల్లో ఈ గుడులు మనుగడ ఉంటుందో లేదో అనేది నమ్మకం లేదు. ఎందుకంటే ఇప్పుడు రామచంద్ర మిషన్ వారు ఉన్నారు. వాళ్ళు దీపం అవసరం లేదు, దీపం అవసరం లేదు, పటం అవసరం లేదు, మనసులో ఉంటే చాలు, మీరు ధ్యానం చేసుకోండి అంటున్నారు. ఇలాంటి వ్యవస్థలు ఇప్పుడు సమాజంలో, హైందవ సమాజంలో బోల్డన్ని ఉన్నాయి. వీళ్ళందరూ దేవుడి రూపం అవసరం లేదు, మనలోనే ఉన్నాడు అంటే మనలోనే ఉన్నాడు. కానీ ఈ వ్యవస్థను ఎందుకు పెట్టారు? దాదాపు పద్నాలుగు వందల సంవత్సరాల కిందట శంకరాచార్యుల వారు మహానుభావులు ఆ రోజుల్లో పాదయాత్ర చేసి నాలుగు సార్లు నాలుగు మఠాలను స్థాపించి అక్కడ అమ్మవార్ల విగ్రహాలు పెట్టారు. అలాగే వెంకటేశ్వర స్వామి, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారే, ఆయనే విగ్రహ రూపంలో ఉన్నారు. మరి విగ్రహారాధన చేయకూడదు, దీపాలు పెట్టకూడదు, నుదుట బుట్ట అవసరం లేదు అనే సమాజం మన సమాజంలో చాలామంది ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం కళ్ళు తెరచండి ఇప్పటికైతే. ఇది కూడా ఒక ఉద్యోగ కల్పన అనుకోండి. మీ సంస్థ మీ సమాజ మీ మీ టైంలో అరవై వేల ఉద్యోగాలు, దాదాపు పదమూడు జిల్లాల్లో అరవై వేల ఉద్యోగాలు, అరవై ఐదు ఉద్యోగాలు అరవై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చిన వాళ్ళు అవుతారు. మీరు ఇచ్చేది డబ్బులు పదివేలు ఇస్తామంటున్నారు కదా, ఆ ఎండోమెంట్ వాళ్ళు రాజకీయ పలుకుబడి ఉన్న వాళ్ళకు, తర్వాత డబ్బులు ఇచ్చే వాళ్ళకే ఇస్తున్నారు తప్ప మిగతా గుళ్ళు చూసి ఈ గుడికి ఇవ్వాలి అనేది లేదు. రాజకీయాలు రాజకీయ నాయకులు వెంబడి తిరుగుతున్నారు, మరి వాళ్ళ చుట్టూ తిరుగుతున్నారు తప్ప వాళ్ళకు ఈ అమౌంట్ వచ్చే సూచనలు ఏం కనపడలేదు. నేను గమనించింది కాబట్టి చెప్తున్నాను. దయచేసి గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారు ఈ పూజారి వ్యవస్థను పటిష్టం చేసి గుడులలో నిత్య ధూప నైవేద్యాలు సరిగా జరిగేట్టుగా చూడాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి పల్లెల్లో చిన్న విషయాన్ని కూడా పూజారిని అడుగుతున్నారు. కాబట్టి పూజారి లేకపోతే ఆ గుడుల్లో దీపధూప నైవేద్యం సరిగా జరగదు. కాబట్టి మీరిచ్చే డబ్బుల్ని ఎక్కువ మీరేం పెట్టాల్సిన అవసరం లేదు. మినిమం అనుకుంటే ఐదు వేల కుటుంబాలకు ఐదు కోట్లు అవుతుంది మన ఆంధ్రప్రదేశ్, మన కడప జిల్లాలో. మిగతా జిల్లాలో కూడా అంతే కదా. దాదాపు పదమూడు ఐదు అరవై ఐదు అరవై ఐదు కోట్లు మీరు ఇచ్చిన వాళ్ళు అవుతారు. నెలకి ఉద్యోగం కల్పించిన వాళ్ళు అవుతారు బ్రాహ్మణ కుటుంబాల వారికి. కానీ దయచేసి ఈ విషయం గమనించి మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్లయితే మన ముఖ్యమంత్రి గారికి చేరే విధంగా, పవన్ కళ్యాణ్ గారికి చేరే విధంగా, ప్రధానమంత్రి గారికి చేరే విధంగా మీరందరూ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయాలని నా మనవి. నమో వెంకటేశాయ.